కమిటీ ఆధ్వర్యంలో వేలాది మందితో, విద్యార్థులతో, మహిళలతోటి, ప్రజా సంఘాలతోటి ప్రదర్శన తీయడం జరుగుతుంది. ఈ పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడుల్ని నిరసిస్తూ మరి సంవత్సర కాలంగా ఇజ్రాయిల్పై, గాజాపై యుద్ధం చేస్తూ ఇజ్రాయిల్ అనేక మంది ప్రజలను మట్టు పెట్టడం జరిగింది. మరి దారుణాతి దారుణంగా ఇవాళ చిన్న పిల్లలను, పెద్దలను, మహిళలను అందరినీ కూడా హింసకి గురి చేసి అసలు పసిపిల్లలు, మహిళలను హతమారుస్తే అసలు దేశమే లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఇజ్రాయిల్ పెద్ద కుట్రపూరితంగా ఇజ్రాయిల్ గాజాపై, గాజా దేశాన్నే లేకుండా, మరి ఒకప్పుడు ఇజ్రాయిల్కి భూభాగం లేదు. ఆ భూభాగం లేని పక్షంలో ఇజ్రాయిల్ పాలస్తీనానే వాళ్ళకి ఆశ్రయం కల్పించడం జరిగింది. మరి ఆ ఆశ్రయాన్ని కూడా వాళ్ళు గ్రహించకుండా మరి వీళ్ళ మీదనే తిరగబడేటటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తున్నాం. దీనికి నిరసనగానే ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు పాలస్తీనాకి సంఘీభావంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలు, అదేవిధంగా ప్రముఖులు సీసీఐ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీని తీయడం జరుగుతూ ఉంది. సందర్భంగా మేము ఇజ్రాయెల్కి ఒకటే తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు బాంబుల దాడితోటి విద్యార్థుల ప్రాణాలని, ప్రజల ప్రాణాలని చెలగాటమాడుతున్న పరిస్థితి నేడు దేశంలో కనబడుతోంది ఇజ్రాయెల్ దేశంలో. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని ఒకటే, అక్కడ ఉన్నటువంటి యుఎన్ఏని కానీ ప్రపంచాన్ని ఒకటే కోరుతా ఉన్నాను, ప్రపంచంలో శాంతి కావాలి, ఆ శాంతి కోసము మాట్లాడండి, సమావేశాలు ఏర్పాటు చేసుకోండి. అంతేగాని అటు విద్యార్థి పిల్లల ప్రాణాలు, తల్లిదండ్రుల ప్రాణాలు అనేక మంది సుమారు 80,000 మందికి పైగా కూడా ఈరోజు చనిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగానే ఈరోజు వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది ప్రజలు ఖమ్మం జిల్లాలో పాలస్తీనాకి సంఘీభావంగా we stand with పాలస్తీనా అని చెప్పేసి అని ర్యాలీగా కూడా తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి పీడిఎస్యూగా కావచ్చు, వామపక్ష విద్యా సంఘాలు కావచ్చు, ఈ కార్యక్రమానికి సంఘీభావంగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా శాంతి కోరుకోవాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒక్క తాటిపై నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. పాలస్తీనాపై జరుగుతున్న అంతర్యుద్ధం మరి ప్రపంచం మొత్తం మీద మత కల్లోహాలు సృష్టించేలా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ మత కల్లోహాలు నిర్మూలించి పాలస్తీనాపై జరుగుతున్న యుద్ధాన్ని తక్షణమే విరమించి ప్రపంచ శాంతి నెలకొల్పే విధంగా ప్రపంచ దేశాలు మొత్తం మరి ఈ చేపడుతున్న ర్యాలీ సందర్భంగా ఖమ్మం జిల్లాలో వివిధ రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, కుల మత రాజకీయాలకు అతీతంగా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఇప్పుడు పాలస్తీనాపై జరుగుతున్న యుద్ధాన్ని వెంబటే నిర్మూలించి ప్రపంచ శాంతి నెలకొల్పే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ జై భారత్.
ఈరోజు ఖమ్మం నగరంలో నిరసన మహార్యాలీ జరుగుతుంది. పాలస్తీనా ప్రజలపై ఉగ్రవాద దాడులు అంతం చేస్తూ పసిపిల్లల్ని అంతం చేస్తున్నారు. వాళ్ళని యొక్క సంఘీభావంగా ఖమ్మంలో సంఘీభావ ర్యాలీ జరుగుతుంది.